శ్రీ అమర లింగేశ్వర స్వామి టెంపుల్. ఇక్కడ నుంచి వ్యూ చూస్తే మొత్తం మనకు మంగళం కనపడుతుంది. సో మీకు కాంటే జూమ్ చేసి చూపిస్తాను చూడండి. హాయ్ ఫ్రెండ్స్, మనం లింగేశ్వర కోనకు వచ్చేసాము. చాలా బాగుంది. తిరుపతికి నాలుగు కిలోమీటర్లు, మంగళంకి ఒకటిన్నర కిలోమీటర్లు. బైక్స్ ఆ ఊరికాడ లాస్ట్లో పెట్టేసి నడుచుకుంటూ రావాలన్నమాట. చాలా బాగుంది ప్లేస్ మాత్రం. తప్పకుండా తిరుపతి సమీపంలో ఉంది, తప్పకుండా రాండి, విచ్చేయండి. సో చాలా బాగుంది. సో హిడెన్ ప్లేస్లో ఇది ఒకటి. సో నేను కూడా అసలు నమ్మలేదు. చూడండి వాటర్ ఇక్కడ కూడా ఉంది. అసలు దాతలు ఎవరో పేర్లు కూడా ఉన్నాయి ఇక్కడ. చాలా బాగుంది అసలు, అసలు సూపర్. సో రూట్ అయితే ఇలా ఉందన్నమాట. ట్రెక్కింగ్ రాళ్ళన్నీ ఉన్నాయి చూడండి. సో మనం జాగ్రత్తగా అయితే వెళ్ళాలా. చాలా బాగుంది. సో జాగ్రత్తగా వెళ్ళాలన్నమాట. సో మనం శేషాచల అడవుల్లో ఉన్నాం అనమాట. సో వెళ్తున్నాం, పైకి వెళ్తున్నాం, కొండపైకి. హర హర దేవ శంభో శంకర్, హర హర దేవ శంభో శంకర్. సో మన అక్కడ కొంచెం వాటర్ వస్తే లైట్గా వస్తున్నాయి. ఇక్కడ నా వెనక ఉన్నది కదా వాటర్. సో కొంచెం తగ్గిందనమాట. సో మనం ఇంకో ప్లేస్లో వెళ్ళి చూపిస్తాను, ఓకేనా. చాలా బాగుంది ప్లేస్ ముందు. సో శేషాచలం అడవులు ఇవన్నీ. హాయ్ ఫ్రెండ్స్, మనం అయితే కొండ కొంచెం పైకి వెళ్తున్నాము. సో పైకి వెళ్తే కొంచెం పెద్ద వాటర్ ఫాల్ ఏమైనా కనిపిస్తుందని వెళ్తున్నాము. సో మేము అడవిలో ఉన్నాం, శేషాచలం అడవిలో మొత్తం చెట్లే. చాలా బాగుంది. ప్రకృతి ప్రేమికులు, ట్రెక్కింగ్ ఇష్టపడే వాళ్ళకి మాత్రం చాలా బాగుంటుంది. సరే ఎక్కుతున్నాం పైకి, మొత్తం అడవే ఫ్రెండ్స్. కొండతో ఎక్కుతున్నాము, చాలా జాగ్రత్త ఎక్కాలి అసలు. చాలా బాగుంది అసలు. చూడండి మా వాడేమో సరసర పోతున్నాడు. సో వాటర్తో కొంచెం తగ్గున్నాయి ప్రజెంట్. సో ఈ రూట్న బట్ ప్లేస్ మాత్రం అడవి చాలా బాగుంది అసలు. నేను ఎక్స్పెక్ట్ చేయలేదు అసలు. మొత్తం చెట్లే, మొత్తం అడవే. శేషాచలం అడవి. ఈ నుంచి తిరుమలకి వెళ్ళొచ్చు. కొంతమంది నడుచుకుంటూ వచ్చారు. కడప రైలు కోడూరు రూట్న మనకు గుండాల కోన ఉంది, అక్కడి నుంచి తలకోనకి శివరాత్రి నడుచుకుంటూ వస్తారు. అదే రూట్ ఇది. చూడండి అసలు చెట్లు మొత్తం చాలా బాగుంది.
అసలు జాగ్రత్తగా నడచాలన్నమాట, చిన్న దారి, స్కిట్ అవుతాం చాలా. శ్రీ అమరలింగేశ్వర స్వామి టెంపుల్. ఇక్కడ నుంచి వ్యూ చూస్తే మొత్తం మనకు మంగళం కనపడుతుంది. సో మీ కాంటే జూమ్ చేసి చూపిస్తాను చూడండి, ఎంత బాగుందో అసలు. అస్సలు ఎక్స్పెక్ట్ చేయలే, చాలా బాగుంది. వాటర్ అయితే లైట్గా ఉంది కానీ ఇప్పుడు వ్యూ మాత్రం అదిరింది, చాలా బాగుంది అసలు. ఇక్కడ నుంచి వాటర్ పోతాయి ఫుల్గా, కొండ మీద ఉన్నాం. సూర్యుడు. హాయ్ ఫ్రెండ్స్, మనమైతే అమరలింగేశ్వర స్వామి కొండపైకి వచ్చాం, వాటర్ పైకి పడతానని చెప్పి. బట్ మాకైతే వాటర్ అయితే ఏం కనిపించడం లేదు, ఎందుకంటే వాటర్ ఫ్లో కొంచెం తగ్గిపోయింది అనమాట. బట్ వ్యూ మాత్రం చాలా బాగుంది, చాలా బాగుంది అసలు. చూడండి అస్సలు ఇక్కడ నుంచి చూపిస్తే మొత్తం మంగళమే, చెట్లు, మంగళం, చాలా బాగుంది. కానీ జాగ్రత్తగా నడచాలన్నమాట. సో చాలా కేర్ఫుల్గా ఉండాలి, ఒక్క రవ్వ స్లిప్ అయినా కానీ ఏడుంటాం తెలుసా, కింద ఉంటాం, కింద ఉండి యాడిని చూస్తాం కూడా తెలియదు. ఓకేనా? సో అందుకే దయచేసి ఎవరైనా వచ్చే వాళ్ళు అయితే మంచి ప్లేస్ బాగుంది, మంచిగా ఎంజాయ్ చేయొచ్చు, తప్పకుండా జాగ్రత్తగా రండి, చాలా బాగుంది. సో తిరుపతికి నాలుగు కిలోమీటర్ దూరంలో చాలా బాగుంది. చూసారా వెనకున్నది మొత్తం మంగళం, ఎంత బాగా కనిపిస్తుంది చూడు అసలు వ్యూ. నేనైతే అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు అసలు. మొత్తం మంగళం నా వెనక కనిపిస్తుంది కదా మొత్తం అదే. ఇక్కడ నుంచి మొత్తం కింద టెంపుల్ వ్యూ అనమాట ఇది, చాలా బాగుంది. ఇక్కడ నుంచి వర్ష వరుస వాటర్ అయితే లేవు, వెయిట్ చేస్తున్నాం అనమాట. జెండాలు అయితే ఉన్నాయన్నమాట. సో సిచ్యువేషన్ ఇది చాలా బాగుంది. ఎవరున్నారు వచ్చే వాళ్ళు అయితే రండి ఇక్కడ. సో వాటర్ తాగి స్కిన్ ప్రాబ్లం ఉన్న వాళ్ళు వాళ్ళకి వీళ్ళకి మంచిగా క్యూర్ అవుతున్నాయని చాలామంది చెప్తున్నారు అనమాట. చాలామంది వీలాక్స్ కూడా చేశారనమాట. సో అందుకే ఈ వాటర్ కొంచెం చూద్దాము, అదే లొకేషన్ ఎలా ఉందని చెప్పి ఇక్కడికి వచ్చాను. చూస్తే ప్రజెంట్ వాటర్ అయితే తగ్గిపోయినాయి, వాటర్ అయితే ఏం లేవు. సో నెక్స్ట్ టైం వర్షాలు పడినప్పుడు ట్రై చేద్దాం ఒకసారి. సో నీకు నన్ను ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నన్ను కూడా కొంచెం ఎంకరేజ్ చేయండి. ఓకే, ఇదేనండి మొత్తం నా వెనకునేది మొత్తం మంగళం ఇంకోసారి చూపిస్తున్నాను. Thank you.